జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం ఎనభై ఎనిమిది శ్రీకృష్ణ పరమాత్ముడు సంధి కోసము కురుసభకు వెళ్ళనున్న సమయంలో పాండవులందరూ కలిసి వారి తుది పలుకులుగా చెబుతున్నారు. ఉద్యోగ పర్వంలోని ఈ ధర్మాన్ని కూడా మనం విందాం. శ్రీకృష్ణ పరమాత్మ ఐదుగురు పాండవుల వద్ద, మాత ద్రౌపది వద్ద కూడా వారి వారి సందేశాలు తీసుకున్నారు. సంధికి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు ఒప్పుకోగా సహదేవుడు, ద్రౌపది ఒప్పుకోలేదు. ఈ సమయంలో ఐదుగురితో చివరగా మాట్లాడి బయలుదేరుతున్నారు సంధికి శ్రీకృష్ణ పరమాత్మ. ముందుగా అర్జునుడు చెప్తున్నాడు, బావా శ్రీకృష్ణ పరమాత్మ, నీవు మాకు బావే కాదు దేవునివి, శ్రీమన్నారాయణుడి అని మాకు తెలియను. మా పైన నీకు కరుణ, ప్రేమ, వాత్సల్యం ఉన్నది. అవన్నీ విడిచి ధర్మముగా ఆ కురుసభలో సంధి జరిగే విధముగా, ధర్మంగా సంధి పొసిగే విధముగా చెయ్యుము. మా అన్న ధర్మరాజు ఏ విధంగా చెప్పారో సంధి వాక్కులు ఆ విధంగా సంధిని చేసి మాకు న్యాయం చెయ్యి. ఒకవేళ ఆ దుష్ట కౌరవులు సంధికి వినప వినకపోతే ఇక జరగవలసిన కార్యక్రమం మనం ఎలాగూ నిర్ణయించుకుంటాం. అది నీకు తెలుసును, మా అన్నగారికి తెలుసును. ఫల్గుణ, మీ అన్నగారు చెప్పిన విధముగానే నేను కురుసభలో సంధి చేయడానికి వెళ్తాను. సంధిని ధర్మంగా న్యాయంగా జరిగేటందుకు నేను చిత్తశుద్ధితోనే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఆ దుష్ట కౌరవులు నా మాట వినకపోతే తదుపరి కార్యాచరణము మనము ఎలాగనూ నిర్ణయించుకుంటాము. నేను మాత్రము చిత్తశుద్ధితోనే సంధి కుదిరే విధముగా ప్రయత్నం చేస్తాను. కృష్ణ, నీవు సోదరుడు అర్జునుడితో చెప్పిన విధంగానే సంధికి ప్రయత్నం చేయుము. సంధి జరిగితే ఇరుపక్షాలలో ప్రాణ నష్టము ఉండదు. రేపు ఉదయము నీ జన్మ నక్షత్రము రోహిణి, వృషభ రాశి, చంద్రుడు మీనరాశిలో ఏకాదశ స్థానంలో శుభుడై ఉన్నాడు. రేపు ఉదయమే నీవు ఈ సంధికి ప్రయత్నం చేయడానికి బయలుదేరుము. మనకు తప్పక విజయం కలుగుతుంది. బాబా ధర్మరాజా, అలాగుననే రేపు ప్రాతకాలాన్నే నేను సంధికి బయలుదేరుతాను హస్తినకు. సోదరా సాత్యకి, మన ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసితివి కదా. నీవును మన యాదవీరులకు కూడా హస్తినకు రెండు. సాత్యకి, ఆ దుష్ట దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని ధర్మము తెలియని వాళ్ళు అధర్మంగా ప్రవర్తిస్తురు కనుక మనము తగు జాగ్రత్తగా ఉండవలెను. కనుక మీరందరూ తగు జాగరూకులై నా వెనుక ఉండుడు.
నా రథములో నీవు కూర్చునుము. నా గద, చక్రము, ఖడ్గము, ఇతర ఆయుధాలను కూడా నా రథములో పొందుపరిచి ఉంచుము. దారకుడు మనకి సారథి కాగలడు. ఆ రథానికి శైబ్య సుగ్రీవ మేఘ పుష్ప వాహాలకములు వాలాహకములు అనే గుర్రాలను పూంచి రథం సిద్ధపరచుము. సాత్యకంటున్నాడు, అన్న అలాగుననే తమరు చెప్పే విధముగా అన్ని ఏర్పాట్లు ఇంత ముందుయే చేసి ఉన్నాను. ఇప్పుడు కూడా మరొకసారి చూసుకునేదను. అన్నీ సక్రమంగా ఏర్పాట్లు చేసుకొని రేపు ప్రాతకాలమే మన ప్రయాణానికి ఏర్పాట్లు పూర్తి చేయదును. మరునాడు ఉదయాన్నే ప్రాతకాలమే శ్రీకృష్ణ పరమాత్మ తన రథములో ఆయుధాలను పెట్టుకొని తన రథంలో తన చిన్నాన్న కొడుకు సాత్యకిని ఎక్కించుకొని బయలుదేరుతున్నాడు. ఆ క్షణంలో వచ్చాడు ధర్మరాజు. బావా శ్రీకృష్ణ, నువ్వు ఎలాగునా హస్తినకు వెళ్తున్నావు. మా అమ్మను చూసి మాకు చాన్నాళ్ళయింది, చాలా దీవిగా ఉంది. దయచేసి ఒక్కసారి మా అమ్మను పలకరించి వెళ్ళు. మా అమ్మను చూసి మాకు ఎన్నాలో అయింది. ఒక్కసారి మా అమ్మతో మాట్లాడి నువ్వు రా, మాకు సంతోషంగా ఉంటుంది. మా అమ్మకు నా నమస్కారము, నా సోదరులు మా ద్రౌపది నమస్కారములు తెలియజేయి. అలాగనే మా తాత ధర్మాత్ముడు భీష్ముడికి, గురువు ద్రోణుడికి, మా చిన్నాన్న విదురుడికి, చిన్నాటి గురువు అందరికీ మా యొక్క నమస్సుమాంజలు ముందుగా తెలియజేయి. ఆ తర్వాతనే సంధి వాక్యములు పలుకుము కృష్ణ అని చెప్పాడు ధర్మరాజు. అలాగే బావా ధర్మరాజా, తప్పక మా మేనత్తను కలిసియే వెళ్ళేదను, నీకు అనుమానమే లేదు అంటూ ఉండగా వచ్చే అర్జునుడు, బావా శ్రీకృష్ణ, నీవు ధర్మముగా సంధిని ఏర్పాటు చేయుము. మా అన్నమాట మేము కాదనే వారము కాదు కనుక అన్నమాట ప్రకారము సంధి జరిగినా జరిగను, లేదా ఆ దుష్ట కౌరవులను నా యొక్క అస్త్రశస్త్రాలతో యుద్ధములో హతమార్చుదును, తప్పక వారిని వంశనాశనం చేయుదును అని నా మాటగా ఆ దుష్ట దుర్యోధనుడికి చెప్పుము అని చెప్పాడు అర్జునుడు. ఆ సగము చీకటి సగము పగలగా ఉన్నటువంటి వేకువజామున రథం బయలుదేరుతుండగా అర్జునుడు అలా పలికేసరికి భీముడికి కండలు పొంగినాయి. వచ్చాడు. ఆహా, నా తమ్ముడు చాలా ఉత్తముడు, నా ఫల్గునుడు. కృష్ణ బావా, చూశావా ఎంత ధర్మంగా మాట్లాడాడో నా తమ్ముడు అర్జునుడు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా అన్న మాట నెరవేరవలేను. మా అన్న మాట ప్రకారం సంధి జరగకపోతే యుద్ధము జరగాలి, ఆనాడు మా ప్రతాపము చూపించాలి అంటాడు భీముడు. నకుల సహదేవులు వచ్చారు. బావా, మా అన్నలు నిన్న చెప్పారు, ఈరోజు కూడా చెప్తున్నారు. మా అన్న ధర్మరాజు మాటకు మేము అందరము బద్దులమే.
అతని మాట ప్రకారము సగరాజ్యము ఇచ్చి మాకు సంధి చేకూర్చినా చేకూర్చెను, లేదా చివరగా ఐదు గ్రామములు చెప్పాడు మా అన్నయ్య. మా అన్నయ్య మాట మేము కాదనలేము. సంధి పొసగనా పొసగను, లేకుంటే ఏమి చేయవలనో నిర్ణయించుకుని రమ్ము, ఆ ప్రకారము మనం ముందుకెళ్ళదము అని చెప్పారు ఇద్దరు కవలలు. వారి మాటలు విని ద్రౌపదికి చెల్లి వెళ్ళి వస్తానని చెప్పి బయలుదేరుతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చాడు. సగం దారికి వచ్చేసరికి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు ఋషులు కనిపించారు. దేవఋషి నారదుడు, జమదగ్ని, కణ్వుడు, ఇతర ఋషులు కనిపించారు. వారందరినీ నమస్కరించి శ్రీకృష్ణ పరమాత్మ రథం దిగి, ఋషులారా రండు, మా రథాన్ని అధిరోహించండి అని గౌరవంగా వారందరినీ ఆహ్వానించాడు. కానీ వారు, శ్రీకృష్ణ పరమాత్మ, నీవు ధర్మ సంరక్షణార్థమై జన్మించిన శ్రీమన్నారాయణుడి మాకు తెలియను. కృష్ణ, మేము మా వాయు మార్గంలో మేము వచ్చేదము, మీరు మీ రథంలో వెళ్ళండి. మీరు ధర్మ సంస్థాపన కొరకు కురుసభకు సంధి కోసం వెళ్తున్నారు. ఆ సంధి వాక్యములు మీవి మేము వినాలని వస్తున్నాం. మేము కూడా ఆ సభలో పాల్గొనేదము. ఆ మహాకురుసభలో ఏ విధముగా ఏ ధర్మముగా మీరు మాట్లాడి ధర్మానికి ఒప్పింతురో, ఆ మహాసభలో భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, విదురుడు ఏ విధముగా ధర్మవాక్యములు పలికెదరో వినాలని మాకున్నది. అలాగనే ఆ మీ మాటలకు ఆ కౌరవపతి ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, అతని సోదరులు కర్ణుడు, శకుని ఎలా సమాధానం ఇస్తారో, ఏ విధంగా మీరు సంధి చేకూర్చుకుంటారో చూసి ఉండాలని మాకు తపన ఉన్నది. అందుకనే మేము వస్తున్నాం. మేమంతా కూడా మీ సభకు వస్తాము మహాత్మా, మీరు ముందుగా వెళ్ళండి అని చెప్పారు ఆ ఋషులు. వారి మాటలు విన్న శ్రీకృష్ణ పరమాత్మ, మంచిది మహర్షులారా, మీ యొక్క అనుమతితో మరలా నేను ప్రయాణం కొనసాగిస్తున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ ముందుకి ప్రయాణమయ్యాడు. శ్రీకృష్ణ పరమాత్మ ముందుకి సాగుతున్నాడు. వెనకను వాయుమార్గములో ఋషి మార్గములో వస్తున్నటువంటి ఋషులు నారదుడు, కణ్వుడు, ఇతర పరశురాముడు, చాలామంది ఋషులు వస్తూ అనుకుంటున్నారు. ధర్మము తప్పక జయించును. శ్రీకృష్ణ పరమాత్మ నారాయణుడు, అతడు జన్మించినది ఇక్కడ, ఇది ఒక అవతారము. ఈ అవతారంలో అతను ధర్మ సంస్థాపన చేయును. ధర్మ సంస్థాపనయే అతని యొక్క ముఖ్య విధిగా ఈ అవతారం అతను ధరించి ఉన్నాడు. కనుక ధర్మానికి న్యాయము జయము కలుగుతుంది అని అనుకుంటున్నారు ఋషులంతా. అవును కదా మరి, శ్రీకృష్ణ అని ఒక్కసారి చెయ్యెత్తి మనసావాచ నమస్కరిస్తే చాలు వారి కష్టాలను పోగొట్టేవాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణా అని నమస్కరిస్తే ఆ ద్రౌపదికి అంతములేని వస్త్రాలు ఇచ్చాడు, శీలాన్ని కాపాడాడు. కృష్ణా అని నమస్కరిస్తే ఆ గోపికలకు కాత్యాయని వ్రత ఫలితాన్ని ఇచ్చాడు. ఒక్కసారి కృష్ణా అని చేయెత్తి నమస్కరిస్తే చాలు, మనసులో శ్రీకృష్ణుని పైన భక్తి ఉంటే చాలు, వారిని తప్పక కాపాడేవాడు కదా ఆ శ్రీకృష్ణ పరమాత్మ. మరి పాండవులు ధర్మాత్ములు, వారి ధర్మానికి న్యాయము చేయడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు? చేస్తాడు. ఎందుకు? శ్రీకృష్ణ పరమాత్మ ధర్మపక్షపాతి, పాండవ పక్షపాతి కాదు, ధర్మపక్షపాతి. ధర్మం ఎవరి పక్క ఉంటే వారి పక్షానే ఉంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.